ఉన్నటువంటి పూజారులు కానీ ఈ భక్తులు నిత్యం వచ్చే వాళ్ళు ఎట్లా వస్తున్నారు, వాళ్ళకే తెలవాలి, దేవునికి తెలవాలా?
ఈ గుట్ట మీద సాక్షాత్ రామచంద్రుడే సృష్టించినటువంటి నీటి గుండం ఇది. అదేవిధంగా ఈ గుట్ట మీద ఉన్నటువంటి పులి గుహ ఇది.
ఆహాహా రామ అయోధ్య రామ.
Jai shree Ram. అందరికీ జై శ్రీరామ్. నా పేరు సాయిరామ్. Welcome to my channel agraganyudu. ఈ రోజు నేనైతే రాముల గుట్ట జాతర వెళ్తున్నాను. సాక్షాత్ రామచంద్రుడే వనవాసం చేస్తూ ఉన్నప్పుడు ఈ గుట్టపైకి రావడం జరిగింది. ఒకరోజు విశ్రాంతి తీసుకోవడం జరిగింది. ఆ గుట్టపైన చాలా అంటే చాలా విశేషాలు ఉన్నాయి. తొందరగా లేట్ చేయకుండా వెళ్దాం పదండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకుని లైక్ అయితే కొట్టేసేయండి. వెళ్దాం పదండి. Jai shree Ram.
Adilabad జిల్లా తాంసి మండలం palodi అనే గ్రామ శివారులో గుట్టపైన పూర్వం శ్రీరామచంద్రుడు వనవాసం చేస్తూ ఉన్నప్పుడు సీతాలక్ష్మణ సమేతుడై ఈ గుట్టకు రావడం జరిగింది. ఒకరోజు విడిది చేయడం కూడా జరిగింది. ఈ రాముల గుట్ట Adilabad పట్టణం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా తాంసీ గ్రామం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఈ palodi గ్రామానికి రామ్నగర్, ramulapalle అని కూడా పేర్లున్నాయి. చూడొచ్చు మనం ఇప్పుడిప్పుడే ఈ యొక్క రాములపల్లెకు రావడం జరుగుతూ ఉంది. ఈ చూసేదంతా కూడా palodi గ్రామం మనం వచ్చేసాము. ఈ palodi గ్రామం నుంచి ఇంకొక 2 కిలోమీటర్లు మనం వెళ్తే రాములగుట్ట మనం చేరుకుంటాం. మనం చూడొచ్చు మీరు ఆ బోర్డు. ప్రతి సంవత్సరము మాఘశుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు 5 రోజులు ఇక్కడ జాతర ఉంటుంది. 5వ రోజున సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరిపించి అన్నదాన కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తారు. మీరు చూసేదంతా కూడా ఇది రామ్నగర్, అంటే మన palodi గ్రామం. చూడొచ్చు మీరు, చిన్న గ్రామం ఇది. ఎత్తైన కొండలు, దట్టమైనటువంటి అడవి ప్రాంతం ఇది. భక్తులైతే ఈ జాతరకు ఎక్కడెక్కడి నుంచో రావడం జరుగుతూ ఉంటుంది. ఇటు మహారాష్ట్ర నుంచి కూడా, అదేవిధంగా మన నిర్మల్ జిల్లా వాసులే కానీ, తాంసి, తలమడుగు మండల వాళ్ళు, చుట్టుపక్కల పల్లె వాసులు, కప్పర్ల, తాంసి, ఇటు జామిడి, అస్నాపూర్, చాలా అంటే చాలామంది భక్తులు ఈ జాతర రావడం జరుగుతుంది. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్, మీరు చూడొచ్చు మీరందరూ కూడా. ఇక్కడ పూర్వం అయితే వన్యమృగాలు సంచరిస్తూ ఉండేవి. పూర్వం బండల్ నాగపూర్ గ్రామ నివాసి మహాకవి నాగదాసు గారు అప్పట్లో భక్తులతో కూడుకొని చందాలు చేసి ఈ గుట్ట మీద గుడి నిర్మించడం జరిగింది. అప్పటి నుండి గుట్టపైన రామయ్యకు నిత్య పూజలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఈ జాతర జరుగుతూ ఉంటుంది. ఈ రాముల గుట్ట గురించి, ఈ రాముల వారి గురించి నాగదాసు గారు అనేక భజన పాటలు రచించడం జరిగింది. చాలా అంటే చాలా ధన్యులు.
గొప్ప రామభక్తులని చెప్పుకోవచ్చును. పూర్వం సాక్షాత్తు రాముడే ఈ గుట్టకు రావడం వల్ల ఈ గుట్టకు రాముల గుట్ట అని పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా పక్కనున్న పల్లెకు ramulapalle అని కూడా పేర్లు పెట్టడం జరిగిందనమాట. చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం గుట్ట వద్దకు వచ్చేసాం. కింది నుంచి మనం ఒక 350 మీటర్లు మనం మీదకి వెళ్ళాల్సి ఉంటుంది ఇప్పుడు.
అయితే ఇది చాలా దట్టమైన అడవి అన్నమాట. కింది నుంచి మనము మీదకి వెళ్ళాల్సి ఉంటుంది. పైకి వెళ్ళి మొత్తం చూద్దాం పదండి ఇక.
ఈ జాతరకు ఒక 20 రోజుల ముందు నుంచి ఈ ramulapalle గ్రామ నివాసులైతే అందరూ కూడా ఏకమై ఈ రోడ్లన్నీ కూడా మంచిగా సాఫ్ చేస్తారు. మంచిగా చెట్లు తొలగించడం కానీ గడ్డి ఎక్కేయడం ఇవన్నీ కూడా చేసి చక్కగా మంచిగా వాళ్ళైతే రోడ్లు అయితే మంచిగా పరిశుభ్రం చేస్తారు. చూడొచ్చు మీరు, భక్తులైతే బాగా అలసిపోతూ మరి ఎక్కుతూ ఉన్నారు. మామూలుగా లేదు, మాకు కూడా బాగా అంటే బాగా దమ్మొచ్చింది.
కింది నుంచి మేము పైకి వస్తున్నాం. మేము బాగా అంటే బాగా అలసిపోయినాం. ఎండ కూడా బాగా అంటే బాగా కొడుతున్నది. ఇక్కడ చూడొచ్చు మీరు అందరు కూడా మంచిగా ఈ ఓడ మీద మంచిగా కూర్చుంటారు పాపం అందరు. చూడండి, ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. ఇంకా ఎండ కూడా బాగా కొడుతుంది పైనుంచి. ఇంకా మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి ఒకసారి, ఇదిగో ఇలా ఉంటుంది అన్నమాట. అందరు మంచిగా జై శ్రీరామ్ అంటూ మంచిగా నమస్మరణ చేసుకుంటూ ఎక్కుతా ఉన్నారు పైకి అయితే జనాలు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మా పావన రామ పట్టాభిరామ
పావన రామ పట్టాభిరామ.
ఆహాహా రామ అయోధ్య రామ
ఆహా రామ అయోధ్య రామ.
మా జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ.
మా పావన రామ పట్టాభిరామ
పావన రామ పట్టాభిరామ.
వయోవృద్ధులు చిన్న పిల్లల్ని పట్టుకొని ఎక్కేవాళ్ళు అలసిపోయి మరి ఎక్కుతా ఉన్నారు. చూడొచ్చు మీరు. మనమైతే ఇప్పుడే గుట్ట ఎక్కేసినాం. చూడొచ్చు మీరు. రామయ్య దర్శనం మాత్రం అంత మామూలుగా ఉండదు, ఇలా ఉంటుంది.
ఈ గుట్ట ఎక్కడ మాత్రం చాలా అంటే చాలా కష్టంగా ఉంది. మీ కింది నుంచి మొత్తం మీద దాకా వచ్చేసినాం మేము. బాగా అంటే బాగా అలసిపోయినాం. మంచిగా వయోవృద్ధులు కానీ చిన్నపిల్లలు యువకులు అందరూ కూడా మంచిగా రామనామ స్మరణ చేసుకుంటూ మంచిగా మేము గుట్ట పైకి ఎక్కుతున్నాం. మనం బాగా అంటే బాగా కష్టం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పూజారులు కానీ ఈ భక్తులు నిత్యం వచ్చేవాళ్ళు ఎట్లా వస్తున్నారు వాళ్ళకే తెలవాలి, దేవునికి తెలవాలా. బాగా అంటే బాగా కష్టం ఉంది. చూడొచ్చు మీరు, జనాలు ఇంకా వస్తూ ఉన్నారు.
రామనామం స్మరించుకుంటూ ఈ గుట్ట ఎక్కడ మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది, ఎప్పటికీ మర్చిపోలేము. చూడొచ్చు మీరు, భక్తులైతే మంచిగా ఈ గుట్ట ఎక్కేసి రామయ్య దర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. Jai shree Ram.
మెల్ల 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 మెల్ల.
ఇక్కడున్న ఈ లొకేషన్ మాత్రం అద్భుతం అంటే మహా అద్భుతం అని చెప్పవచ్చును. చాలా బాగుంది ఇక్కడనైతే. తండ్రి మాటను జవదాటని తనయుడిగా, సోదరులను అభిమానించిన అన్నగా, భార్య దూరమైనా కూడా నిరంతరం ఆమె కోసమే పరితపించే భర్తగా, ప్రజల సంక్షేమం కోసమే వారి మాటకు విలువనిచ్చిన రాజుగా, ఎక్కడ ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఎలా జీవించాలో చూపించిన వాడు శ్రీరాముడు. ధర్మానికి ప్రతీక శ్రీరామచంద్రుడు. అలాంటి పరమ పావనమైనటువంటి రామయ్య సన్నిధికి మనం వచ్చినాం. చూడండి మీరు, ఇదే రాముల వారి యొక్క ఆలయం. ఇక్కడ ఉన్నటువంటి యొక్క రామయ్య భక్తుల కోరిన కోరికలు తీర్చే కారుణ్యమూర్తి కావడం వల్ల భక్తులైతే మహదానందంతో ప్రతి సంవత్సరం కూడా ఇలానే ఈ యొక్క రాముల గుట్టకు వచ్చి రామయ్య దర్శనం చేసుకొని సీతారాముల వారికి పుస్తెలు, మెట్టెలు, అదేవిధంగా కిరీటమే కానీ ఇంకేదైనా ధన రూపంలో కానీ ఈ విధంగా వారి వారి మొక్కుబడులు వాళ్ళు చెల్లించుకుంటూ ఉంటారు. చూడొచ్చు మీరు, భక్తులు అయితే చాలా అంటే చాలా బాగున్నారు. లొకేషన్ కూడా అద్దరిపోయిందని చెప్పుకోవచ్చును. Jai shree Ram. పైనుంచి ఎండ కూడా బాగా కొడుతున్నది. అయినప్పటికీ కూడా భక్తియుక్తులై రామయ్య చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు భక్తులైతే. చూడొచ్చు మీరు. చూడొచ్చు, భక్తులైతే చాలా మంది సీతారాముల వారి యొక్క దర్శనం కోసం రావడం జరిగింది. చాలా మంది భక్తులు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడైతే మనం సీతారాముల వారి యొక్క దర్శనం చేసుకుందాం పదండి. అదిగదిగో శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడు మన దర్శనమిస్తూ ఉన్నాడు. Jai shree Ram. శ్రీరామచంద్ర మహాభగవానికి జై. సీతారామచంద్ర మహాభగవానికి జై. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. ఇక్కడ వేద మంత్రాలతో వేద పండితులు హోమం నిర్వహించి సీతారాముల వారి యొక్క కళ్యాణం చేయడం జరుగుతుంది. చూడొచ్చు మీరు. ఈ ప్రాంగణం అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. శ్రీరామ నామస్మరణతో మార్మోగుతుందని చెప్పవచ్చును. భక్తులు కూడా చాలామంది దర్శనం చేసుకుంటూ తరించిపోతూ ఉన్నారు. చూడొచ్చు మీరు. ఇంత దట్టమైన అడవిలో కొండలెక్కుతూ మరి భక్తులైతే వేల సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం మాత్రం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడనైతే సీతారాముల వారికి ఉత్సవ విగ్రహాలకు కళ్యాణం నిర్వహించారు వేద పండితులు. వచ్చిన భక్తులైతే సీతారాముల వారికి తలంబ్రాలు పోస్తూ సీతారాముల వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటా ఉన్నారు.
చూడొచ్చు మీరు భక్తజనాన్ని. కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. మహద్భాగ్యం. Jai shree Ram. ఇక్కడ నుండి ఒకసారి గుడి చూడండి. జాతర నిమిత్తం చాలా అంటే చాలా బాగా అలంకరించడం జరిగింది. ఈ గుట్ట మీద ఈ నీటి గుండాలే చాలా ప్రత్యేకమైనవి. ఈ నీటి గుండాలు మొత్తం కూడా ఇక్కడ ఐదు ఉన్నాయి. రాముని పాదుకల నుంచి ఈ గుండాలకు నీళ్లు రావడం జరుగుతుంది. వీటిని రాముడే సృష్టించాడని ప్రచారంలో ఉంది. సంవత్సరం మొత్తం కూడా మీరు ఏ కాలంలో వచ్చినా సరే, ఎండాకాలంలో కూడా నీళ్లు మాత్రం ఈ విధంగానే ఉంటాయి. ఇక్కడ రైతులు పంటలు సాగు చేసే సమయంలో కావచ్చు, అదేవిధంగా వర్షాలు పడనప్పుడు చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ నీటి గుండం నుంచి నీళ్లు తీసుకెళ్లి గ్రామ దేవతలకు చల్లితే, పంట చేనులలో ఈ యొక్క నీళ్లు చల్లితే వరుణుడు కరుణించి వర్షాన్ని కురిపిస్తాడని, ఇదంతా కూడా రాముడు మహిమే అని చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా నమ్మి ఇక్కడికి వచ్చి నీళ్లు తీసుకెళ్తారు. చూడొచ్చు మీరు. ఇదైతే ఆంజనేయ స్వామి యొక్క చిన్న మందిరము. పవనసుత ఆంజనేయ స్వామికి జై. ఎక్కడైతే రాముడు ఉంటాడో, ఎక్కడైతే రామనామ స్మరణ జరుగుతూ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఖచ్చితంగా ఉంటాడు. చూడండి మీరు. ఈ గుట్టకున్న ప్రత్యేకత భక్తుల్ని అడిగి తెలుసుకుందాం రండి.
ముఖ్యంగా శ్రీ రాముల గుట్ట, తాంసీ మండల్, కప్పల్ర Village, జామిడి Village, పాలోదిని పట్టుకొని ఈ రాముల కొండపై శ్రీరాముడు ఇక్కడ వెలిసిండు. ఇక్కడ వెలిసడానికి కారణం ఏంటి అంటే, సీతారాముల యొక్క వనవాస కార్యక్రమంలో సీతను ఎప్పుడైతే రావణాసురుడు అపహరించిండో, అటువంటప్పుడు సంయోగభరితుడై, దుఃఖభరితుడై తమ సమేతుడైన లక్ష్మణుని సోదరుని పట్టుకొని అన్వేషిస్తూ అన్వేషిస్తూ సీత జాడ కొరకు వెతుకుతూ వెతుకుతూ ఈ కొండలు, ఇక్కడ సుంకిడి దగ్గర అష్టబాలకులు అనేది ఉన్నది. అక్కడ ఇట్లా దేశం మొత్తం అయోధ్య నుండి సీతా పర్యటన కొరకు సీతా దుఃఖరహితుడై తమ్ముణ్ణి పట్టుకొని తిరుగుతూ తిరుగుతూ కొండల పొంట వస్తూ ఇక్కడ ఆయన సెదదీరిండు అన్నట్టు. సెదదీరి ఇక్కడ పలికిండు అన్నట్టు. పలికిండు కాబట్టి శ్రీరాముని యొక్క పలుకు అంటారు. శ్రీరాముని యొక్క పాదముద్రికలు ఇక్కడ ఉండడం వల్ల ఇక్కడ సాక్షాత్ శ్రీరామచంద్రుడే ఇక్కడ వెలిసిండని చెప్పి ఆ యొక్క పాదముద్రికల ఆధారంగా సాక్షాత్ ఒక చిన్న గృహం ఉన్నది, నీళ్ళ గృహం. ఆ నీళ్ళ యొక్క ఈ మహాత్మ్యం ఏముందంటే ఆయన యొక్క పాదముల నుండి జలము రాలింది. అదే టైంలో ఎంత ఎండాకాలమైనా కానీ ఇక్కడ గుండాలలో నీళ్ళు ఇనికిపోవు. ఇవి తాగినా కానీ మళ్ళీ పంటలలో వేసినా కానీ పంటలు మంచిగా పండుతాయి. ముఖ్యంగా ఈ యొక్క గుట్ట యొక్క ప్రాశస్త్యం ఎట్లా వెలుగులోకి వచ్చిందంటే, పూర్వము బండల్ నాగపూర్, మా సమీప గ్రామంలో బండల్ నాగపూర్ అనే గ్రామం ఉండే. అక్కడ మహాకవి, సిద్ధయోగి, రాజయోగి, మహాపురుషుడు నాగరాజ స్వామి, నాగదాసు అనే యొక్క యోగి భక్తుడు ఉండెను.
నాగదాస్.
ఆయన ఎన్నో భజన కీర్తనలు ఎన్నో రచించిండు, అష్టాంగ యోగం సాధించిండు, సిద్ధి పొందిండు. అటువంటి యోగమూర్తి ఇక్కడ వచ్చి ఈ యొక్క సాక్షాత్ రాముని యొక్క పాదముద్రికలు, రాముని యొక్క గుణగణాలు ఇక్కడ నాకు గోచరమవుతున్నాయని చెప్పి ఈ సమీప గ్రామంలో ఉన్న వాళ్లకు సౌన వినిపిస్తే వాళ్ళందరూ కలిసి, పెద్దలందరూ కలిసి ఇక్కడ రాముని యొక్క విగ్రహము, చిన్న విగ్రహము, ఈ యొక్క నీళ్ళ యొక్క జలం ఉండటం వల్ల ఇది సాక్షాత్ రాముడు ఇక్కడ వనవాసం పోతూ ఉండగా ఇక్కడ పాదం మోపి ఇక్కడ ప్రశాంతంగా విశ్రాంతి తీసుకున్నాడు అన్నట్టు గుర్తు ఎరిగి చిన్న విగ్రహం ఏర్పాటు చేసి తాత్కాలికంగా అప్పుడు కార్యక్రమం జరుపుతుండే అన్నట్టు. అది మధ్యన గ్యాప్ అయి ఇక్కడ మా తాంసి గ్రామములో ఎక్కల వారు చంద్రగౌడ్ అనేట ఆయన ఉండే. ఇది ఎన్నో సంవత్సరాలు మూలపడిపోయిన ఈ ఆలయాన్ని మా జూకంటి వీరయ్య, మళ్ళీ మా తాంసి గ్రామ ప్రజలు, మరియు palodi గ్రామ ప్రజలు, ఈ బండలనాగపూర్ గ్రామ ప్రజలు, కప్పల గ్రామ ప్రజలు, ఈ యొక్క చుట్టూర గ్రామ ప్రజలందరూ కలిసి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ యొక్క మందిరమును మనం ఎలా విధంగా స్థాపించి విగ్రహ ప్రతిష్టాపన చేసి పెద్దగా గుడి నిర్మాణం చేసి కార్యక్రమం విగ్రహ ప్రతిష్టాపన చేసి జరుపుకుందామని చెప్పి నిర్ణయించి దీని కొరకు ఊరు వాడ ఎమ్మెల్యే ఎంపీలు అందరినీ, రాజకీయ నాయకులను, ఇటు భక్తులను అందరినీ, సామాజిక సేవ చేసే వర్గీయులందరినీ కలుపుకొని అప్పుడు ఈ గుడి నిర్మాణం చేసి ఆ నుంచి ఎలా విధంగా ఈ జాతర కొనసాగించబడుతున్నది. ఈ జాతరకు ప్రతి సంవత్సరము అన్నదానము, 4 రోజులు 5 రోజులు యజ్ఞం ఉంటుంది, 3 రోజులు 4 రోజులు యజ్ఞ కార్యక్రమం అనంతరం లాస్ట్కు ఉన్న రోజే తీర్థము, జాతర సమాప్తి, కళ్యాణము, ఉత్సవము, సీతారామ కళ్యాణం గ్రాండ్గా జరుపుకుంటారు. పవనసుత హనుమానికి జై, శ్రీరామచంద్ర భగవానికి జై.
జై. జై. ధన్యవాదాలు స్వామి.
పాపం కాక ఈ యొక్క చరిత్రను చాలా బాగా వివరించడం జరిగింది. ఒక విషయం ఏంటంటే, రావణుడు సీతను అపహరించుకుపోయిన తర్వాత రామలక్ష్మణులు సీతాన్వేషణకై అనేక అరణ్యాలు తిరుగుతూ ఈ యొక్క గుట్టకు రావడం జరిగింది అని కొందరు అంటారు. మరికొందరేమో కాదు కాదు, సీతారామ లక్ష్మణులు వనవాసం చేస్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ విశ్రాంతి తీసుకోవడం జరిగింది, విడిది చేయడం జరిగింది అని మరికొందరు అంటారు. ఇంతకుముందు ఈ దట్టమైన అడవిలో ఈ యొక్క గుట్టపైన వన్యప్రాణులు కూడా సంచరిస్తూ ఉండేవి. అందులో భాగంగా ఒక పులి కూడా ఇక్కడ సంచరిస్తూ ఉండేదని చెప్తా ఉంటారు. అది వచ్చేసి పులి గుహ అన్నమాట. నేను దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకున్నాను, బట్ కాకపోతే భక్తులు ఎక్కువగా ఉండడం వల్ల చూపించలేకపోతున్నాను. చూడండి ఇక్కడ నుంచి అది పులి గుహ. ఈ గుట్ట మీద ఉన్నటువంటి దృశ్యాలు మాత్రం చాలా బాగా కనువిందు చేస్తున్నాయి. చూడొచ్చు మీరు. ఆ కింద ఒకటి ఏదో విశేషం ఉంది అక్కడ, అదేంటో మరి మనమైతే అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే మీరు ఇంకొకసారి ఆ యొక్క పులి గుహను చూడండి, చూపిస్తాను ఎంత బాగుందో చూడండి. అమ్మో, అందులో ఇంతకుముందు పులి అందులో నివసిస్తూ ఉండేదట. చూడండి చూడండి, ఈ యొక్క ప్రదేశం అంతా కూడా ఎంత బాగుందో. ఈ లొకేషన్ అంతా కూడా మనల్ని మైమరిపించే విధంగా ఉంది. చూడండి, ఇక్కడ నుంచి ఈ గుడి చూడండి ఎంత బాగుందో, సూపర్ అలంకరించిండ్రు, ఒప్పుకోవాలి.
ఇంతకుముందు అయితే ఈ గుట్ట మీద ఇదిగో ఇవే విగ్రహాన్ని పూజిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే చూడండి మీరు, ఇవి రామలక్ష్మణుల విగ్రహాలు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఆలయ నిర్మాణం చాలా బాగా జరిగింది కాబట్టి ఆ యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఉంచడం జరిగింది. అదేవిధంగా కొత్త విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. చూడొచ్చు మీరు. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే జలగుండాలే. చూడొచ్చు, మరి ఇంకొక ఇది జలగుండం. రాముని పాదాల నుంచి వచ్చేటువంటి జలం ఏదైతే ఉందో ఈ గుండం లోపల, ఈ జలాన్ని కనుక మనం స్వీకరించినట్లయితే దీర్ఘకాలిక వ్యాధులే కానీ చర్మ వ్యాధులే కానీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అందుకే ఈ జలాన్ని పవిత్ర జలంగా భావించి అందరూ కూడా స్వీకరించడం జరుగుతుంది. పూర్వం అయితే రామలక్ష్మణులు వనవాసం చేస్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఈ గుట్టకు వచ్చి విశ్రాంతి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా విడిది చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగానైతే రామలక్ష్మణ విగ్రహాల్ని ఈ విధంగా ఊయలలో ఉంచి భక్తులైతే ఆ ఊయల ఊపుతూ ఆ విగ్రహాన్ని చూసి తరించిపోతూ ఉంటారు. చూడొచ్చు మీరు రామలక్ష్మణ విగ్రహాలు అవి.
రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ
ఈ జలధార ఏదైతే ఉందో రాముని పాదాల వద్ద నుంచి ఈ రాళ్ళు రప్పలు దాటుకుంటూ ఈ ప్రదేశం అంతా కూడా ఈ దార ఇలా ఉంటుందన్నమాట. చూడొచ్చు మీరు ఈ జలాన్ని చూడండి ఎంత బాగుందో. ఇక జలధార, ఈ జలగుండము సూపర్ ఉంది కాదు. ఈ వేసవి కాలంలో కూడా ఈ నీళ్లు ఏమాత్రం కూడా తగ్గవంటే అర్థం చేసుకోండి ఈ మహిమ ఏంటో. ఇప్పుడు రాముల పాదాల వద్ద నుంచి జలం అనేది ఈ యొక్క రాళ్ళ మీద నుంచి ఈ విధంగా ఈ గుండంలోకి వస్తుంది. మరి రాముల పాదాల వద్దకు ఆ జలం ఏ విధంగా వస్తుంది చెప్పగలుగుతాం మనం? మానవ మాత్రం మనకైతే సాధ్యం కానే కాదు అది. అదన్నమాట రాముని యొక్క గొప్పతనం ఏంటి, విశిష్టత ఏంటని చెప్పేసి తెలుసుకున్న వారికి తెలిసినంత ఉంటుంది. ఇక్కడ చూడండి చూడండి, ఇది విఘ్న వినాయకుడు, విఘ్నేశ్వర స్వామి గణపతి విగ్రహం ఇక్కడ ఉంది.
Jai shree Ram Jai shree Ram Jai shree Ram జై.
శ్రీ రాములగుట్ట జాతర ఫ్లెక్సీ చాలా అంటే చాలా బాగుంది. చూడొచ్చు మీరు. భక్తులైతే చక్కగా ఈ యొక్క గుట్ట ఎక్కి శ్రీ సీతారాముల వారి యొక్క కళ్యాణాన్ని కనులారా వీక్షించి అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క జలగుండాలు చూసి ఆ పవిత్ర జలాన్ని స్వీకరించి అదేవిధంగా పులిగుహను చూసి చాలా మంచిగా భక్తియుక్తులై దర్శనాలు చేసుకుని వెళ్తా ఉన్నారు. ఇంకా వచ్చే వాళ్ళు వస్తానే ఉన్నారు.
జై Jai shree Ram, Jai shree Ram,
Jai shree Ram, Jai shree Ram. గుడి కట్టిండు.
అవు.
మరి కొన్ని రోజులు తర్వాత మంచిగా డప్పులు బాయలతోటి మంచిగా తోలుకపోయిండు, నిలబెట్టిండు. ఈ ఆట నిలబెడుతున్నాడు, అన్న భోజనం పెడుతున్నాడు.
అవు.
దాన ధర్మం చేస్తున్నారు, లగ్గం చేస్తున్నారు, లక్ష్మీమాతకు శ్రీరాముల వారికి పెళ్లి చేస్తున్నారు, తలవాలు ఎత్తున్నారు, దాన ధర్మం చేస్తున్నారు, మన అన్న భోజనాలు పెడుతున్నారు. అయ్యా అంత ఆనందం చేస్తున్నారు. ఊరూరుకు పల్లె పల్లెకు శ్రీరాముల వారు అంత చేస్తున్నారు. అందరికీ ఆనందం అవుతున్నది, అందరికి ఆనందం అవుతున్నది.
జాతర ఎన్ని రోజులు ఉంటుంది ఇక్కడ?
ఏట ఏటా వస్తున్నారు.
జాతర ఎన్ని రోజులు ఉంటుంది ఇక్కడ?
మా 5 రోజులు.
5 రోజులు ఉంటుందా?
5 రోజులు ఉంటారు.
ఆహా, కళ్యాణం చేస్తారు ఇక.
కళ్యాణం చేస్తారు, చేస్తారు, భక్తి భావన చేస్తారు, భజన భావన చేస్తారు.
ఊరు ఊరు వాళ్ళందరూ వచ్చి నీళ్ళు తీసుకుని పోతారా?
డప్పులు బాయలతోటి శ్రీరాముల వారిని లగ్గం చేసుకొని ఎలగొడతలు చేస్తారు, అంత ఆనందం చేస్తారు.
Right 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 okay okay.
Jai Sriram, ఓం నమః శివాయ.
Jai Sriram. ఓం నమః
బలో గజాన మహారాజ్ की जय, శ్రీకృష్ణ భగవాన్ की जय, దుర్గా మాతా की జై, చారే దేవి की జై, ఎల్లవ తల్లి की జై, లక్ష్మీ మాతా की జై, శ్రీరాముల వారికి జై.
జై.
ఇక్కడ ఉన్నటువంటి ఇక రాముల వారి యొక్క మహిమ అనేది చాలా అంటే చాలా విశేషమైనదని చెప్పుకోవచ్చును. అందుకని చెప్పేసి భక్తులైతే ఎక్కడెక్కడి నుంచో స్పెషల్గా వాహనాలు తీసుకొని మరి వాళ్ళ పిల్ల పాపలతో, కుటుంబీకులతో, స్నేహితులతో అందరితో పాటు కలిసి వచ్చి ఈ విధంగా స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇలానే ఉంటారు భక్తులు అయితే. చూడండి మీరు, భక్తులు మంచిగా పాపం ఎండకు కొద్దిగా తట్టుకోలేక విశ్రాంతి తీసుకుంటా ఉన్నారు ఇక్కడనైతే. చూడొచ్చు మీరు, జనాలు మాత్రం మామూలుగా లేరు. ఆ గుట్ట మీది నుంచి గుట్ట కింది వరకు, ఆ కింది నుంచి ఒక 2 కిలోమీటర్ దూరం కూడా ఇలానే విస్తరించి ఉన్నారు పబ్లిక్ అయితే. చూడొచ్చు మీరు, భక్తులైతే చాలా మంది యొక్క జాతర రావడం జరిగింది. ఇలాంటి విశిష్టమైనటువంటి ప్రాచీనమైనటువంటి ఆలయాలను సందర్శించి ఇలాంటి జాతరలో పాల్గొని మీ యొక్క జన్మని మీరు సాధకం చేసుకోవాలి. చూడొచ్చు, ఇదంతా కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. వచ్చిన భక్తుల కోసం అయితే దాదాపు ఒక 20 క్వింటాల బియ్యం అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. చూడొచ్చు మీరు. మొత్తానికైతే ఇదన్నమాట ఈరోజు మన శ్రీ రాములగుట్ట జాతర వీడియో. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే కొట్టేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటాం మరి. బాబాయ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్ జై రామ్, జై రామ్, జై శ్రీరామ్, Jai hanuman.